హలో ఆల్, ఇది చూడండి అవకాడో ప్లాంట్. నేను కిచెన్ వేస్ట్ అంతా కంపోజ్ చేస్తా కదా, సో ఆ కంపోస్ట్లో పడిపోయి అవకాడో సీడ్ ఇట్లా ప్లాంట్ లాగా వచ్చింది. ఎవ్రీ టైం ఇంతే, ఈ అవకాడో సీడ్స్ ఇట్లా పడిపోయి కంపోస్ట్లో చెట్లు పెరుగుతున్నాయని చెప్పేసి నేను ఆ సీడ్ని కంపోస్ట్లో వేయడం ఆపేసిన. బట్ ఈ సీడ్ ఎట్లా వచ్చిందో నాకు తెలీదు. చాలా రోజులు అవుతుంది. ఇది చాలా గట్టిగా ఉంటాయి రూట్స్, లోపల దాకా ఉంటాయి, తీయాలంటే చాలా కష్టము. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు అవకాడో సీడ్ తీసేసి ఏదైనా కంపోస్ట్ చేయి చేయను అసలు. ఇది చూడండి ఎంత గట్టిగా ఉందో, చిన్న ప్లాంటే కానీ చాలా లోపల దాకా ఉంటాయి రూట్స్. ఇది ఇంకా యాపిల్ కూడా అంతే, యాపిల్ సీడ్స్ మనం యాపిల్ తిన్నాక దాని లోపల సీడ్స్ ఉంటాయి కదా, అవి ఇట్లా పడిపోయి కూడా అవి కూడా ప్లాంట్స్ వస్తూ ఉంటాయి. అది పీకాలంటే ఇంకా కష్టము, చాలా స్ట్రాంగ్ ఉంటాయి రూట్స్. మాకు యాపిల్ అయితేనేమో వింటర్ హార్డీ, అంటే చెట్టు బయట ఉన్నా సరే దానికి ఏం కాదు వింటర్ స్నో పడ్డప్పుడు. సో అన్ కానీ నాకైతే ఇంకా యాపిల్ చెట్లు పెంచడం ఇష్టం లేదు, అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను. మళ్ళీ చెట్లు పెంచాలంటే పర్మిషన్ తీసుకోవాలి, ప్లేస్ చూసుకొని నాటాలి, ఇంకా అన్నీ చేయాలి కదా. సో అందుకని తీసేస్తాను. ఇది చూడండి అవకాడో సీడ్ హాఫే ఉంది, ఇంకో హాఫ్ ఎక్కడుందో తెలియదు. ఈ రూట్ ఇంకా లోపలికి ఉంది, సగం కట్ అయిందని చెప్పేసి ఆ రూట్ కోసం వెతుకుతున్నా, చాలా లోపలికి ఉంది రూట్. ఇంకొక దగ్గర కూడా అవకాడో ప్లాంట్ వచ్చింది, ఇంకా అది కూడా పీకుదామని చెప్పేసి తీ తీస్తున్నాను. బట్ అది వీడియోలో చూపించట్లేదు నేను. చూడండి ఎంత లోపలికి ఉందో రూట్, చిన్న ప్లాంట్ అయినా లోపలికి వెళ్ళిపోయింది రూట్. సబ్స్క్రైబ్.